Hello ABP, TDP శ్రేణులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న తరుణం వచ్చేసింది. ఎన్డీఏలోకి టీడీపీ చేరబోతుంది. 2018 ప్రాంతంలో అప్పట్లో ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న టీడీపీ ప్రత్యేక హోదా ఇవ్వట్లేదంటూ ఒక ఆరోపిస్తూ తమ నిరసన వ్యక్తం చేస్తూ కూడా ఎన్డీఏ నుంచి బయటకు వచ్చింది. ఆ సమయంలో టీడీపీ తరపున మా కేంద్రంలో మంత్రులుగా ఉన్న సుజనా చౌదరి లాంటి వాళ్ళు అయితే రాజీనామాలు చేసి బయటకు వచ్చేసారు. అట్ the same time BJP తరపున ఏపీలో మంత్రులుగా ఉన్నటువంటి మాణిక్యాలరావు లాంటి వాళ్ళు కూడా రాజీనామాలు చేసి బయటకు వెళ్ళిపోయారు, కామినేని శ్రీనివాస్ కూడా. అయితే ఇన్నాళ్ళకి మళ్ళీ ఎన్డీఏలోకి చేరడానికి తన ప్రయత్నాలు ముమ్మరం చేసింది టీడీపీ. ఎందుకంటే ఇక్కడ బలంగా ఉన్న అధికార పార్టీ వైసీపీని దెబ్బ కొట్టాలంటే కనుక రాజకీయంగా ఖచ్చితంగా బీజేపీ మద్దతు కావాలి, పొత్తుతోటే ముందుకు వెళ్ళాలని వాళ్ళు భావించారు. మరోవైపు వాళ్ళ మిత్రపక్షం, అటు బీజేపీకి మిత్రపక్షమైన జనసేన కూడా అదే ప్రయత్నాల్లో చాలా బలంగా ఉంది వాళ్ళిద్దరిని దగ్గర చేసేందుకు. చివరికి ఆ ప్రయత్నాలన్నీ ఫలించాయి. అధికారికంగా శనివారం నాడు ప్రకటన రాబోతుంది ఎన్డీఏలోకి టీడీపీ చేరబోతున్నట్టుగా. అంటే పొత్తు అయితే కన్ఫర్మ్ అయిపోయింది. మరోవైపు బీజేపీ కూడా తను అనుకున్నది సాధించింది. ఎమ్మెల్యే టికెట్లు పెద్దగా వాళ్ళు పట్టింపు లేదు, అయినప్పటికీ కూడా చెప్పుకోదగ్గ సంఖ్యలో అంటే 1% కూడా వాళ్ళ ఓట్ షేర్ లేదు. అలాంటిది దాదాపు 8 నుంచి 10 సీట్ల మధ్యలో వాళ్ళ ఎమ్మెల్యే టికెట్లను అయితే పొందబోతున్నట్టుగా తెలుస్తుంది ఈ పొత్తులో, టీడీపీ జనసేన ప్లస్ బీజేపీ పొత్తులో భాగంగా. ఇక మరోవైపున వాళ్ళు ఎక్కువగా కోరుకునేది ఎంపీ సీట్లే కాబట్టి అవి కూడా కన్ఫర్మ్ అయినట్టుగానే తెలుస్తుంది. దాదాపు 5-6 ఎంపీ సీట్లు వాళ్ళకు ఇవ్వబోతున్నట్టుగా సమాచారం అయితే వస్తుంది. ముఖ్యమైన స్థానాల్లోనే ముఖ్యమైన పార్టీకి సంబంధించిన నేతలు ఎవరైతే ఉన్నారో బీజేపీకి అలాంటి వాళ్ళని అక్కడ మోహరించబోతుంది. అంటే ఓటింగ్ కష్టపడేది అంతా కూడా టీడీపీ అలాగే జనసేన శ్రేణులు, పోటీ చేసేది మాత్రం బీజేపీ శ్రేణులు. చాలా అద్భుతమైన ఈక్వేషన్స్ తోటే బీజేపీ తన పంతాన్ని అయితే నెగ్గించుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ ఎక్కువ సీట్లు ఇవ్వడం పైనే ఇంతకాలం తర్జన భర్జన పడ్డారు అటు టీడీపీ జనసేన. చివరికి జనసేన కూడా అందుకే తగ్గి 3 ఎంపీ సీట్లకే పరిమితమైంది. ఇప్పటికే నార్త్లో బలంగా ఉంది బీజేపీ, కానీ సౌత్లో కొంత వెనకబాటులో ఉంది. కాబట్టి ఖచ్చితంగా అక్కడి నుంచి కూడా కొంతమంది ఎంపీలు ఉండాలని భావిస్తుంది బీజేపీ. దానికి ఈ బీజేపీ టీడీపీ జనసేన పొత్తుని ఒక అవకాశంగా తీసుకుని ఎక్కువ ఎంపీ సీట్లకు పట్టుబట్టింది. చివరికి వాళ్ళ పట్టే నెగ్గింది. తెలంగాణలో కూడా 1-2 సీట్లు అయితే ఎంపీ సీట్లు సాధించుకుంటే సౌత్లో కూడా తనకు సంబంధించిన ఓన్ పార్టీ ఎంపీలు ఉంటారు. మిగతా పార్టీల నుంచి మద్దతు ఎలాగా ఉంది. ఇప్పుడు వైసీపీ గెలిచినా టీడీపీ గెలిచినా ఎవరు గెలిచినా కూడా ఖచ్చితంగా బీజేపీకే మద్దతు ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది. అలాంటి టైంలో కూడా తనకంటూ సొంత ఎంపీలు ఉంటే మంచిదనేది బీజేపీ భావిస్తుంది. సౌత్లో కూడా తమ ప్రాతినిధ్యం ఉందని చెప్పడానికి మిగతా పార్టీలకి, మిగతా అపోజిషన్ పార్టీలకు ఒక సంకేతాన్ని పంపడం కోసం ఈ పొత్తునైతే ఒక వేదికగా చేసుకోబోతుంది బీజేపీ. అందులో భాగంగానే 5 నుంచి 6 వరకు కూడా ఎంపీ సీట్లు కన్ఫర్మ్ అయినట్టుగా సమాచారం అయితే వస్తుంది. అవి కూడా ముఖ్యమైన స్థానాలు. అరకైతే పక్కగా వాళ్ళది, అది కాకుండా మిగతా చోట్ల కూడా రాజమండ్రి, ఏలూరు ఇలాంటి చోట్ల కూడా తమ అభ్యర్థులు ఉండాలని పట్టుబడుతుంది. తిరుపతి కూడా తమకే కావాలని చెప్తుంది.
ఇవన్నీ తన అనుకున్న స్థాయిలోనే సాధించుకుంది. ఓట్ల పరంగా లేదా సీట్ల పరంగా లేదా సంఖ్యాపరంగా చాలా బలంగా ఉన్న టీడీపీ కావచ్చు, అభిమానుల పరంగా బలంగా ఉన్న జనసేన కావచ్చు, ఇవి రెండు కూడా చివరకు 1% షేర్ కూడా లేని బీజేపీకి లొంగిపోవాల్సిన పరిస్థితి వచ్చిందా అనే అనుమానాలు కూడా ఉన్నాయి. జర్నలిస్టులు ఆ విధంగానే చెప్తున్నారు. ఏమైనప్పటికీ పొత్తు అయితే కన్ఫర్మ్ అయింది. మరి ఎన్డీఏలోకి అఫీషియల్గా చాలా కాలం తర్వాత, చాలా ఏళ్ల తర్వాత బీజేపీ దగ్గరికే టీడీపీ చేరబోతుంది. మరి ఈసారి ప్రయాణం ఎలా ఉంటుందో చూడాలి. వాళ్ళకి సంబంధించి శనివారం నాడు ప్రకటన రాబోతుంది. ఒక పెద్ద బ్రేకింగ్ అనే చెప్పాలి. మరి ఇదే సమయంలో అటు పవన్, చంద్రబాబు కూడా ఢిల్లీ వెళ్ళబోతున్నారు. అదే టైంలో అంటే 3వ తారీఖున జగన్ కూడా వెళ్ళబోతున్నారు ప్రధాని మోదీతో భేటీ కోసం. అది ప్రభుత్వపరమైన అంశాలు అని చెప్తున్నప్పటికీ కూడా దాంట్లో కూడా ఖచ్చితంగా రాజకీయ కోణం లేకపోలేదు. ఏపీ రాజకీయాలు మొత్తం కూడా ఢిల్లీ చేరుతున్నాయి. అందులో ముఖ్యంగా టీడీపీ చాలా ఏళ్ల తర్వాత బీజేపీ చెంతకు చేరుతుండడంతో, ముఖ్యంగా ఎన్డీఏలోకి అడుగు పెడుతుండడంతో రాజకీయాలు ఏ విధంగా మారుతాయో చూడాల్సి ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.